నమస్కారం. నేను జాతీయ BC Dal అధ్యక్షుడిని దుండ్ర కుమారస్వామిని మాట్లాడుతున్నాను, అడ్వకేట్ను. ఈరోజు నిరుద్యోగ యువతకు ఒక సువర్ణ అవకాశం ఉందని హైదరాబాదులో మెగా జాబ్ మేళా జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలను అందించేందుకు హైదరాబాదులో నిర్వహించనున్న జాబ్ మేళా ఒక విశిష్ట వేదికగా నిలుస్తుందని నేను భావిస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా 7వ తారీఖు బుధవారం రోజున ఈరోజు హైదరాబాద్లోని బంజారా హిల్స్లో ఈరోజు ఒక జాబ్ మేళను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ ముఖ్యంగా కాజా మన్షన్ ఫంక్షన్ హాల్లో డెక్కన్ బ్లాస్టర్ మన్నన్ ఖాన్ మరియు బ్లిస్బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ అనే సంస్థలు సంయుక్తంగా ఈ జాబ్ మేళను నిర్వహిస్తూ ఉండే. అయితే ఈ కార్యక్రమంలో నిజంగా నేను కూడా ఒక ముఖ్య అతిథిగా పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అయితే ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను తగ్గించడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ముఖ్యంగా 10,000 పైగా ఈ యొక్క దీంట్లో నిరుద్యోగులు పాల్గొనడం జరిగింది. మరియు అంతేకాకుండా 100కు పైగా కంపెనీలు కూడా దీనిలో భాగస్వామ్యమైనవి. అవి మల్టీనేషనల్ కంపెనీసు మరియు అంతేకాకుండా నేషనలైజ్డ్ కంపెనీస్ కూడా దీనిలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఇది ఒక ప్రతిష్టాత్మకంగా ఈ ఉద్యోగ అవకాశాలు అందియాలనే ఒక గొప్ప సంకల్ప బలంతో ఇది చేయడం జరిగింది. ఈ ఫార్మా, ఆరోగ్యం, IT, Vidya, banking వంటి వివిధ రంగాలలో విభిన్న హోదాలలో ఈ యొక్క ఉద్యోగాలు ఇక్కడ లభ్యమవుతున్నాయి. విశేషంగా కొన్ని కంపెనీలు మాత్రం వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం కూడా ఇవ్వడం అనేది నిజంగా సంతోషకర విషయం అని తెలియజేస్తున్నాను. వెంటనే అక్కడ అర్హత కలిగిన యువతులు కానీ ప్రతిభ కలిగిన యువతి యువకులకు ఈ యొక్క సువర్ణ అవకాశం వెంటనే వారి యొక్క ప్రతిభను గుర్తించి ఒకవేళ నిజంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటే వెంటనే వారు అక్కడ రిప్రజెంటేషన్ లైక్ ఆఫర్ లెటర్ ఇవ్వడం అనేది చాలా సంతోషం. నీ కలలకు ఉద్యోగం నీ కోసం ఎదురు చూస్తుంది అనే పిలుపుతో చాలామంది విశేషంగా ఈ యొక్క యువత పాల్గొన్నారు. ఈ జాబ్ మేళా యువతను ప్రోత్సాహాన్ని, ఉత్తేజాన్ని అందించి వారి భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దే ఒక స్ఫూర్తిదాయక వేదికగా నిలుస్తుంది అని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా ఈ యొక్క ముఖ్యంగా ఈ బ్లిస్బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ మరియు సిగ్మా హాస్పిటల్ ఆధ్వర్యంలో కూడా ఉచిత మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుల్లో ప్రముఖ వైద్యులు ఈ రక్త పరీక్షలు కావచ్చు, షుగర్ టెస్టులు, కంప్లీట్ బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు మరియు అన్నీ ఫ్రీగా చేయడం జరిగింది. ఈ చర్య ఆరోగ్య సమస్యలను ముందస్తుగా గుర్తించి నివారణకు దోహదపడుతుందని మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఉద్యోగ అవకాశాలతో పాటు ఆరోగ్య సేవలను కూడా సమన్వయపరచడం ద్వారా ఈ కార్యక్రమం ఒక సామాజిక సంక్షేమ లక్ష్యాలకు నిలువెత్తు నిదర్శనంగా మారిందని తెలియజేస్తున్నాను. వేలాది మంది నిరుద్యోగ యువతి యువకులు, వందలాది మల్టీనేషనల్ కంపెనీ ఈ జాబ్ మేళలో పాల్గొనడం నిజంగా ఇది ఒక సువర్ణ అవకాశం. ఆరోగ్య సంరక్షణను అందించడం ద్వారా కూడా సమాజంలో సానుకూల మార్పు తీసుకొస్తుందని ఆ భావనలోనే మేము ఈ యొక్క మెడికల్